ప్రతిపక్ష హోదా లేదు ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన కేవలం పులివెందల ఎమ్మెల్యే అదే విధంగా ఆయన ఏమి మంత్రి కూడా కాదు ఓకే ఈ రోజు హోమ్ మినిస్టర్గా ఉన్న నేను నాకు వై ప్లస్ ఇస్తారు ఆయన కేవలం పులివెందల ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకి కేవలం ఎక్స్ సీఎం అని ఒకే ఒక కారణంతో జడ్ ప్లస్ ఇచ్చారు ఈ రోజు ఒకసారి ఆలోచన చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఎమ్మెల్యేనే ఆయనకి ఇవ్వాలనుకుంటే వన్ ప్లస్ వన్ ఇవ్వాలి కానీ ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఈ రోజు యాభై ఎనిమిది మంది పని చేస్తున్నారు ఆ యాభై ఎనిమిది మందికి నెలకి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి ఈ ఈరోజు జెడ్ ప్లస్ సెక్యూరిటీ మేము ఇస్తున్నాము అందులో ఎక్కడా కూడా ఎటువంటి సందేహం లేదు అట్ ద సేమ్ టైం అంబటి రాంబాబు మొన్న బయటకు వచ్చి దేవాంశకి మూడు త్రీ ప్లస్ న్యూస్ వచ్చాడు దేవాంశకి ఇచ్చారో లేదు మీకు ఒక విషయం చెప్పనా ఈ రోజుకి కూడా కూటమి ప్రభుత్వం విలువలకి గౌరవం ఇచ్చి భారతి రెడ్డికి టూ ప్లస్ టూ సెక్యూరిటీ విజయమ్మ గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎంగా ఉండేటప్పుడే వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇచ్చారు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం విజయమ్మ గారికి కూడా టూ ప్లస్ టూ సెక్యూరిటీ ఇంకొక విషయం ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినవి ఒకసారి సెక్యూరిటీ విషయంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది ప్రతిపక్షాల వారికి ఎలా గౌరవిస్తుంది అన్నది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఈ రోజుకి కూడా మీరు రెండు వేల పంతొమ్మిదిలో బ్రాహ్మణి గారికి అదేవిధంగా బాబుకి భువనేశ్వరి గారికి ఇమ్మీడియట్గా డ్రాప్ చేశారు భద్రతని రెండు వేల పంతొమ్మిది వాళ్ళు గవర్నమెంట్ తీసుకు వచ్చిన వెంటనే మళ్ళా తిరిగి ఈరోజు మాట్లాడుతున్నారు ఈ రోజు వరకు మీకు నమ్ముతారా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చ ఒక మంత్రి భార్యగా వాడికి కానీ కొడుకు అతనికి బాబుకి కానీ బోనమ్మకి కూడా ఈరోజు వరకు సెక్యూరిటీ తీసుకోలేదు వాళ్ళు ఈ రోజు వరకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి ఈరోజు గవర్నమెంట్ ఏ రకంగా పనిచేస్తుంది అన్నది కూడా అర్థమవుతుంది దీనికి తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి కోర్టుకెళ్ళి కూర్చున్నారు యాజ్ పర్ నామ్స్ యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ మేము కూడా గవర్నమెంట్ ఏ రకంగా చేయాలో ఆ రకంగా మేము చేస్తాం కాబట్టి ఇందులో ఆయన రాజకీయ లబ్ధి గురించి మాట్లాడేది తప్పించి అంతకుమించి వేరేదేమీ కాదు తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని పెట్టుకొని ప్రజలను భయభ్రాంతులు చేసారు తప్పించి ఆయన మీద ఏ కక్షంలో మరి ఆయన మీద ఎవరికి ఏ కక్షంతో అయితే నాకేదర్ కావట్లేదు కోడికత్తి కేసు ఆయనకు ఆయన చేయించుకున్నదన్న సంగతి ప్రపంచానికి అందరికీ తెలుసు ఆ కోడికత్తి కేసులో నిజంగా ఆయన గనక లేకపోతే ఈ కోడికత్త కేసులు ఐదు సంవత్సరాలు ఎందుకు ఒక రోజు కూడా కోర్టుకెళ్లిన పరిస్థితి రాలేదు నిజంగా అధికార సీఎం స్థాయిలో వచ్చిన తర్వాత కోడికత్తి ఎవడైనా వచ్చాప్రయత్నం చేస్తే అని ఊరుకుంటామా సాధారణంగా ఒక వార్డు మెంబర్ నెగితేనే ఎవడైనా కొట్టాడు ఎవడైనా మోసం చేశాడంటే వార్డు మెంబర్ గెలిస్తేనే ఆ తాట తీయాలని ఆడికి ఏదో శిక్ష పడాలని ఆడికి జైలుకి వెళ్లాలని ఏదో రకంగా ఆలోచిస్తాం అటువంటిది సీఎం స్థాయిలో కూర్చున్నాడు ఆయన మీద వచ్చాప్రయత్నం జరిగిందని ఆ రోజు ప్రచారం చేసుకున్న తర్వాత ఆ కోడికత్త శ్రీన్ విషయంలో కోడికత్తి కేసు విషయంలో ఎందుకు పురోగతి సాధించలే ఐదు సంవత్సరాలు ఎందుకు కోర్టుకెళ్ళలేకపోయాడు ఒకసారి ఆలోచన చేయండి గులకరాయి గులకరాయి ఏం జరిగిందో మనందరికీ తెలుసు అప్పటికప్పుడు ప్లాస్టర్ ఎలా వచ్చిందో ప్లాస్టర్ కింద ఏ దబ్బు ఉందో ఎన్ని కుట్లు పడినాయో అందరికీ తెలిసిందే సో నేనేమంటారంటే గవర్నమెంట్ని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టాలి గవర్నమెంట్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అన్న ఒకే ఒక ఉద్దేశం తప్పించి ఇందులో వాస్తవాలు అయితే ఏమీ లేవు ఇది క్లియర్ కట్గా జనాలకి తెలియాలి కాబట్టి చెప్తున్నాను అతనికి సమాధానం చెప్పడానికి కాదు ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో ప్రజలకు తెలియాలి ఒక ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన వన్ వన్ సెక్యూరిటీ కాకుండా ఎక్స్ సీఎం గా ఆయనకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ యాభై ఎనిమిది మందితో ఇస్తున్నాం ఈరోజు అది పరిస్థితి ఒకసారి మీరే ఆలోచన చేసుకోవాలి కూడా ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి నిజమేనమ్మా వాళ్ళ పిల్లలకు కూడా సెక్యూరిటీ ఇచ్చుకున్నారు చెప్తున్నాను కదా అంటే నేను సీఎం సీఎంగా ఉండేటప్పుడు ఆయన స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని ఇంచుమించుగా చెప్పాలంటే కొన్ని వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు మళ్ళా తిరిగి ఆ తొమ్మిది వందల ఎనభై మంది ఏ రకంగా వస్తారు ఒకసారి ఆలోచన చేసుకోండి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ మళ్ళీ ఎలా రా ఎలా వస్తారు ఆయన ఒక ఎక్స్ సీఎం మాత్రమే ప్రతిపక్ష హోదా కేబినెట్ ర్యాంక్ కూడా లేదు ఆయనకి కేబినెట్ ర్యాంక్ ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న నాకు వైప్లస్ ఇస్తారు ఆయనకి నేను మేము జెట్ ప్లస్ ఇచ్చున్నాం జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జెట్ ప్లస్ సెక్యూరిటీ కేవలం పులివెందుల ఎమ్మెల్యేకి దేనికి చంద్రబాబు నాయుడు గారి దయతో ఎక్స్ సీఎం కాబట్టి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఇచ్చున్నాం అది విషయం ఏదో అంటారు కదా రాకుండా ఉండడానికి ఏదో ఒక వంక బాది ఏ వెంకలేను డొంకబట్టు గేర్చాడట అలా ఉంటుంది అదొంత పరిస్థితి నేను అందుకే అన్నానండి ఇందాక గెలవలేము అన్న పదం కాదు గెలిచి చూపించాం ఆల్రెడీ వాళ్ళ అధికారంలో నూట యాభై ఒకటి ప్లస్ మా నలుగురిని తీసుకున్న తర్వాత కూడా ఇంకా సంవత్సరం ఉండగానే మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మామూలుగా కాదు మంచి మెజార్టీతో సారీ మూడు ఎమ్మెల్సీలు గెలిచాం మూడు ఎమ్మెల్సీలు మంచి మెజార్టీతో గెలిచాం మూడు ఈ ఈరోజు మేము పోటీ పెట్టాలి అనుకుంటే ఐదు నిమిషాలు గెలవటానికి కానీ విలువలని రక్షించాలి రాజ నైతికతను పాటించాలి ఉద్దేశంతో ఈరోజు మేము డ్రాప్ అవుతున్నాం థ్యాంక్ యూ